కడుపులో ఉన్న గ్యాస్ తగ్గటానికి, ఆవేశం తగ్గటానికి, వెయిట్ లాస్ అవ్వడానికి ఒక soup తయారు చేయడం జరిగింది. ఈ soup వాడటం వల్ల మనకి ఒంట్లో ఒంట్లో ఉన్న ఫ్యాట్ అనేది కరుగుతూ ఉంటుంది. తర్వాత ఆవేశం తగ్గుతుంది. మనకి ఇది ఎవరైనా తీసుకోవచ్చు, ఏ సమయంలోనైనా తీసుకోవచ్చు. తాగడానికి రుచిగా కూడా ఉంటుంది. దీన్ని తయారు చేసే విధానం చూద్దాం. ఇది మెంతికూరతో తయారు చేస్తారు. ఓకే, మెంతికూర ఒక కట్ట తీసుకోవాలి. రెండు వెల్లుల్లి రొబ్బలు, ఒక రెండు చెంచాల నూనె తీసుకుని ముందుగా ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో రెండు చెంచాల నూనె వేసుకుని మెంతికూర కట్టలు పైన ఉంటాయి చూడండి, కింద వేర్లు కట్ చేసి ఈ పైన ఉన్నాయి మాత్రమే అందులో వేసుకుని అటు ఇటు వేయించుకోవాలి. తర్వాత ఈ ఈ వెల్లుల్లి రొబ్బలు కూడా చితక్కొట్టి అందులో వేసి వేయించుకోవాలి. కాసేపు వేగిన తర్వాత మనం ఒక గ్లాసుడు నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఆ నీళ్లు పోసిన తర్వాత అవి మరగనివ్వాలి. దాంట్లో ఆ మరగనిచ్చే టైంలోనే మనం ఒక మూడు వేళ్లతోటి పట్టుకుని మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి సేమ్ ఇప్పుడు ఎంతైతే మూడు వేళ్లతో పట్టుకుని తీసివేసామో అదే అంతే క్వాంటిటీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి దీంట్లోకి ఎంతైతే ఉప్పు సరిపడుతుందో, మన నోటికి టేస్ట్గా సరిపోతుందో అంతటి ఉప్పు కానీ, లేదంటే రాక్ సాల్ట్ సైంధవ లవణం అనేది బాబా రామ్దేవ్ దుకాణంలో దొరుకుతుంది, మీరు అక్కడ కానీ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దీన్ని మరగనివ్వాలి. ఈ కషాయం చాలా కొద్దిసేపు మరగనిస్తే అందులో ఉన్న మెంతిలో ఉన్న కషాయం, ఆ మిరియాల్లో ఉన్న అగరు ఇదంతా కూడా తీసుకుని ఒక కషాయం కింద తయారవుతుంది. ఇది ఒక soup కింద తయారవుతుంది. తాగడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడు దీన్ని మనం వడగట్టుకోవాలి. ఒక గ్లాసులో వడగట్టుకుని మనం టీ అయితే ఎలా తాగుతామో అదే రీతిలో దీన్ని తీసుకున్నట్లయితే మన ఒంట్లో ఉన్న గ్యాస్ కానీ ఇటువంటి ఏమైనా ఉంటే మొత్తం అన్నీ పోతాయి. మనకి మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. కడుపు అనేది ఎబ్బెట్టుగా లేదంటే గ్యాస్ తన్ని తన్నినట్టుగా ఇలాగే ఏమి ఉండదు. ఎప్పుడు కూడా మనం ఇది తాగినట్లయితే రోజుకి మనం ఏ టైంలోనైనా, రాత్రి లేదు పగలు లేదు, ఏ టైంలోనైనా దీన్ని తీసుకోవచ్చు. Thank you. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయగలరు. Thank you.